హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీకు బిర్యానీ ఆకు ప్లాంట్కి ఫ్లవర్స్ వచ్చినాయి. అది మీకు కూడా అలా మీ మిద్దె తోటలో పెట్టిన వాళ్ళకి అలా వచ్చినాయా ఈ ఫ్లవర్స్? భలే వచ్చినాయి చూడండి, డిఫరెంట్గా. చెట్టు నిండా కూడా ఇట్లాగే వచ్చింది. చాలా అందంగా ఉంది చెట్టు ఈ బిర్యానీ ఆకు. ఇటు ఈ పైన వచ్చింది, ఈ పైన చెట్టు అంతా గ్యాప్ లేకుండా వస్తుంది ఫ్లవర్స్. చూసారా, ఇక్కడ కనిపిస్తుందా? మొత్తం చెట్టు అంతా గ్యాప్ లేకుండా ఫ్లవర్స్. ఇది మా బిర్యానీ చెట్టు. ఇలా వాటర్ క్యాన్లో పెట్టేసాము. ప్రతి ఇంట్లో ఇది ఒకటి పెట్టుకోండి, మంచిది బిర్యానీ ఆకు. మనం డ్రై అయిపోయింది బయట షాపుల్లో కొనుక్కొని తెచ్చుకుంటాం కదా, అది మనం ఇట్లా పచ్చి వేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది చెట్టు అయితే. రెండు తెచ్చాము, ఇదొక చెట్టు, ఇదొకటి, రెండు చెట్లు పెట్టేసాము. ఇదేమో ఆల్ స్పైసెస్ అండి, ఇది కూడా రెండు తెచ్చి పెట్టాము. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇది ఈ రెండు పెట్టుకుంటే బిర్యానీలు వేసుకుంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది బిర్యానీ ఆకు. దీన్ని ఆల్ స్పైసెస్ అంటాం. ఇది ఫస్ట్ పెట్టిన చెట్టు చాలా పెద్దదిగా వచ్చింది చూడండి, ఇది చాలా పెద్దగా వచ్చింది. అవి ఊరికే బతికేస్తాయి. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ ఆల్ స్పైసెస్ ఒకటి, బిర్యానీ ఆకుల చెట్టు ఒకటి పెట్టుకోండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవేమో బాదం చెట్లు మమ్మీ పెట్టారు.